ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా 2015 నుండి ఇప్పటి వరకు ఒక ఇన్సూరెన్స్ పాలసీ లాగా, ఒక రిటైర్మెంట్ పెన్షన్ లాగా డిపి స్టేకింగ్ చేసుకుంటూ కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఇస్తున్న ఏకైక కంపెనీ cryptex అండి. ఇప్పటికీ 1 మిలియన్ యాక్టివ్ యూజర్స్ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇందులో మనం ఎవరు ఏ బిజినెస్లు ఎక్కడ ఎలా చేసినా ఇందులో ఒక్కసారి మాత్రం ఒక $100 పెట్టుకుంటే మనకి 2 years, 3 years, 5 years, 7 years contracts ఉంటాయి. దాని ప్రకారం మన ఫ్యూచర్ భవిష్యత్తు కోసం ఇన్కమ్స్ అనేది ఇందులో తీసుకోవచ్చు. ఓన్లీ వన్ టైం. ఇన్సూరెన్స్ పాలసీకి అయితే ప్రతి నెల ప్రీమియం కడతాం, ఇందులో అవసరం లేదు. అదే ఆలోచనతో మీరు అనుకుని పెట్టుకోవడం వల్ల మన భవిష్యత్తులో వెనకాల కుటుంబానికి ఎంతో కొంత మనం ఇవ్వగలుగుతాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇందులో $100 పెట్టుకున్న వారికి ఒక కాంట్రాక్ట్, దాని తర్వాత పెద్ద కాంట్రాక్ట్ వచ్చి $1000 పెట్టుకున్న వాడికి 10 కాంట్రాక్ట్స్ ప్లస్ అదనంగా కంపెనీ ఒక 5 కాంట్రాక్ట్స్ ఎక్స్ట్రా ఇస్తుంది బెనిఫిట్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరినైతే రిఫరల్ చేస్తారో వాళ్ళకి మళ్ళీ స్పాట్లో 30% ఇన్కమ్ వస్తుంది. 20 లెవెల్స్ కింద నుంచి పై దాకా మనీ ఇన్కమ్ ఇచ్చుకుంటూ వస్తుంది. అందులో 10 లెవెల్స్ 5%, కింద లెవెల్స్ అంటే 2% చొప్పున. ఓకేనా? అంటే చేసినా ఇన్కమే, చెయ్యకపోయినా ఇందులో ఇన్కమే. ఇది మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మన గ్రూపులో ఉన్న ఒక మెంబరు నమ్మకంతో $1000 ఐడి యాక్టివేషన్ చేసుకుంటున్నాడండి. అది నేను చేస్తున్నా చూడండి, ఎందుకంటే నన్ను చేయమన్న కారణంగా నేను అది యాక్టివేషన్ చేసి చూపిస్తున్నాను. దానికి వీడియో ప్రకారం మీకు చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. cryptex సైట్ ఓపెన్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు ఇక్కడ 3 గీతలు టచ్ చేసి డెస్క్టాప్లో ఆన్ చేసి పెట్టుకోండి. ఇది తెలుగులో ఉంది, డెస్క్టాప్లో ఆన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఎలా వచ్చింది కదా, ఇక్కడ ఎవరైతే యాక్టివేషన్ చేసుకుంటున్నారో ఆ మెయిలు ప్లస్ పాస్వర్డ్ పెట్టి లాగిన్ అవుతున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ లాగిన్ అన్నది ఓన్లీ వన్ టైం మాత్రమే మనం ప్రెస్ చేయాలి. మళ్ళా అది ఇంకా ఓపెన్ అవ్వలేదు ఇంకోసారి ప్రెస్ చేస్తే మనకి ఎల్లో కలర్లో ఇక్కడ అనదర్ సీజన్ అని వచ్చేస్తుంది. అంటే ఒక 1 అవర్ వరకు ఓపెన్ అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్? సైట్ ఇది ఎప్పుడు కూడా కొంచెం స్లోగానే తీసుకుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? దానికైతే మీరు వరీ అవ్వకండి, వెయిట్ చేయండి అంతే. ఇక్కడ కనిపిస్తున్న బ్లూ టిక్, అదే సారీ బ్లూ లైను చివరికి వచ్చి రావాలి. ఈ క్రిప్టెక్స్లో ఇప్పటి వరకు చాలామంది కొన్ని బిలియనర్స్ తీసుకున్నారండి, బిలియనర్స్ ఇన్కమ్ తీసుకున్నారు. మీకు ఎలా వచ్చినప్పుడు సేవ్ చేసి పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? గుర్తుందా కొన్ని బిలియనర్స్? ఇక్కడ బాగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ $100 అన్నది ఉంటే $100 ప్యాకేజ్ చేసుకోవచ్చు. $1000 ఉంటే $1000, అంటే $1000 తెచ్చుకున్నారు. మీకు ఇందాక చెప్పాను కదా, ఒకసారి జూమ్ చేస్తే మీకు కనపడుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్, బాగా చూడండి, ప్రతి ఒక్కరు చూడండి. $1000తో అతనికి 15 కాంట్రాక్ట్స్ ఇస్తారు, కంపెనీ ఇస్తుంది. ఎలా ఇస్తుంది చూపిస్తున్నాను. అతను ఇప్పుడు యాక్టివేషన్ చేసుకున్న ప్యాకేజ్ వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి నేను ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఇలా కనపడుతుంది కదా, మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే జాగ్రత్త చూడండి. ఇక్కడ బ్లూ కలర్ కనపడుతుంది కదా, అప్లై డెఫిగ్ అని దాన్ని టచ్ చేయండి, మీకు ఇలా వస్తాయి. ఇవి కాంట్రాక్ట్స్ అనమాట. 2 years 24, 2 years 24 years. ఒకసారి ఇలా జరిపి చూడండి, మీకు కనపడుతుంది. ఇది 36 months అంటే 3 సంవత్సరాలు. ఇది 60 months అంటే 5 సంవత్సరాలు. ఇది 84 months అంటే 7 years, 7 నెలలు, సారీ 7 సంవత్సరాలు. ఓకేనా. ఇప్పుడు 24 అన్న చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది 36 కదా. 24 yearsలో నేను తీసుకున్న ప్యాకేజ్ 1000 ప్యాకేజ్ యాక్టివేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది 100, ఇది 1000 కనపడుతుంది కదా. ఇక్కడ ఈ 1000 ప్యాకేజ్ తీసుకోవడం వల్ల ఇక్కడ రాశారు చూడండి కింద, మళ్ళీ మనకి 24 months company ఇచ్చింది 10 ప్లస్ అదనంగా 5, టోటల్ వచ్చి 15. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ నేను నొక్కుతున్నాను చూడండి, స్టార్ట్, ఇక్కడ బ్లూ కలర్. ఓకేనా, కన్ఫర్మ్. వెయిట్ చేయండి ఫ్రెండ్స్ అయిపోయే వరకు, పైన బ్లూ మొత్తం చివరికి వెళ్ళే వరకు, ఎందుకంటే ఇది ట్రాన్సాక్షన్ చేసుకుంటుంది మొత్తం. యాక్టివ్ వెరిఫికేషన్ కోసం ప్రాసెస్ ఎక్కువ తీసుకుంటుంది, వెయిట్ చేయండి ఇది చివరికి వచ్చేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. చూసారా, కనపడుతుంది ఇక్కడ, ఇక్కడ 0 అయిపోయింది, ఇక్కడ కనపడుతుందండి 4536 అంటే దగ్గర దగ్గర 4,50,00,000 వరకు. ఇది ఆశ్చర్యమే కానీ నిజం, తీసుకున్న వాళ్ళు బిలియన్స్లో చాలామంది ఉన్నారు. ఓకేనా. మన ఇండియాలో వచ్చే నెక్స్ట్ మంత్ 16వ తారీఖున ఫస్ట్ వచ్చి తీసుకుంటున్నాడండి. ప్రతి ఒక్క చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇదిగో 15 కాంట్రాక్ట్స్, సారీ 15 కాంట్రాక్ట్స్ యాక్టివ్ ఒకేసారి. ఓకే, ఇక్కడ ఇదంతా చూసుకోండి. మనం రెఫరల్ తీయాలంటే ఇక్కడ 3 గీతలు నొక్కి, ఓకేనా, ఒక నిమిషం చెప్తున్నాను సార్, దాని ముందు ముందు చూడండి. ఓకే, రెఫరల్ నొక్కి ఇక్కడ కనపడుతుంది చూడండి my referrals, దాన్ని టచ్ చేస్తే ఓవర్ వ్యూ రెఫరల్స్ జూమ్ చేస్తున్నాను. ఓవర్ వ్యూ రెఫరల్ టచ్ చేస్తే మీకు పేజ్ ఓపెన్ వచ్చి చూడండి. ఇక్కడ ఫ్రెండ్స్ కనపడుతుంది కదా, ఇక్కడ అది నొక్కగానే ఇక్కడ వచ్చింది కదా మీకు. దీన్ని కాపీ చేసుకుని, ఓకేనా, ఇక్కడ కనపడుతుంది ఈ బ్లూ కలర్ కాపీ చేసుకుని ఎవరికన్నా పేస్ట్ చేస్తే మీ Refferal link అది. మీ రెఫరల్తో ఎవరు చేసినా సరే డైరెక్ట్ 30% వస్తుంది, అంటే 100 వేసుకుంటే $30. ఓకేనా. తర్వాత ఎవరన్నా ఒకవేళ వాళ్ళ కింద చేసుకుంటే కనుక 5% వస్తుంది. ఇది చూడండి, ఈ మనిషి బొమ్మ ఉంది కదా, ఇది దీన్ని ఇలా టచ్ చేస్తే ఇక్కడ సైన్ అవుట్ అడుగుతుంది. మీరు ఎప్పుడు ఓపెన్ చేసినా సరే సైన్ అవుట్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. సైన్ అవుట్ అవుతే ఎన్నిసార్లు ఓపెన్ చేయొచ్చు. సైన్ అవుట్ అవ్వని పక్షాన మీకు ఓపెన్ అయితే అవ్వదు, మినిమం ఒక గంట గంట టైం పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? దీని రిఫరల్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి, ఇన్కమ్స్ కూడా బాగా ఎక్కువ తీసుకుంటున్నారు ప్రతి ఒక్కరు. ఓన్లీ మీకోసం మీరు వేసుకోండి చాలు, అంతే. ఇందులో టీం చేయవలసిన అవసరం లేదు, టీం చేయాలని రూల్ లేదు. ఒక 2 years, 3 years, 5 years, 7 years అన్నది మీ కాంట్రాక్ట్ని బట్టి, మీరు తీసుకున్న మీ తలంపుని బట్టి తీసుకోండి ఎవరైనా సరే. ఓకేనా friends? Thank you, wish you all the best. ప్రతి ఒక్కరు గ్రూప్ ఫాలో ఉండి అన్నీ అర్థమవుతాయి. Thank you friends. Join అవ్వాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి, Refferal link ద్వారా జాయిన్ అవుతారు. కానీ మీరు మీ ద్వారా చేసుకున్న వాళ్ళు మీ Refferal link ఇచ్చుకోండి. Thank you friends, wish you all the best.